తెలుగుదేశం జనసేన పార్టీ పొత్తు పెట్టుకున్న తర్వాత జనసేన ఇరవై నాలుగు సీట్లలో పోటీ చేస్తుంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన తర్వాత ఆ ఇరవై నాలుగు నియోజకవర్గాల్లో ఐదు నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ అభ్యర్థులను ప్రకటించారు. మిగిలిన పంతొమ్మిది నియోజకవర్గాలు ఎక్కడెక్కడ జనసేన పోటీ చేస్తుంది అనే సస్పెన్స్ రెండు పార్టీలోనూ కంటిన్యూ అవుతూ ఉంది. ఈ క్రమంలో నిన్న చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి సుదీర్ఘంగా చర్చలు జరిపినటువంటి జనసేన అధినేత ఫైనల్గా జనసేన పోటీ చేయబోయే మిగిలిన నియోజకవర్గాల మీద కూడా ఒక క్లారిటీ వచ్చేసింది. అండ్ అదే సమయంలో ఇంతకుముందు ప్రకటించిన సీట్లలో రెండు మూడు సీట్లు అటు ఇటు అంటే అటు ఇటు ఇన్ the sense జనసేనకి ఇచ్చినవి టీడీపీకి, టీడీపీకి ఇచ్చినవి జనసేనకు కేటాయించే పరిస్థితి ఉంది. అనకాపల్లి దగ్గర ఒక ఆబ్లిగేషన్ అలాగే ఉంటే తాజాగా పెందుర్తి జనసేనకి ఇచ్చారు. బట్ పెందుర్తి టీడీపీ తీసుకునే మాడుగుల జనసేనకి ఇవ్వాలి అనే ప్రపోజల్ నడుస్తుంది. పెందుర్తిలో శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ రెడ్డి గారికి పిల్లనిచ్చిన మామ బండారు సత్యనారాయణమూర్తి తనకు టికెట్ ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టున్నారు. సో పెందుర్తి జనసేన నుంచి తీసుకొని మాడుగుల జనసేనకి ఇవ్వచ్చు. నెక్స్ట్ పి గన్నవరం టీడీపీకి ఇచ్చారు, ప్లస్ అమలాపురం జనసేనకి ఇచ్చారు. ఇవి ఎక్స్చేంజ్ చేయాలని అమలాపురం టీడీపీ తీసుకొని పి గన్నవరం జనసేనకు మంచి అభ్యర్థి ఉన్నారు, అక్కడ జనసేన నుంచి పోటీ చేయించాలని. పి గన్నవరం నుంచి అతనికి ఎవరికో ఇస్తే టీడీపీ ఆయన చుట్టూ ఎందుకు కాంట్రవర్సీ ఉందని ఆయన పేరు ఏదో ఉందిగా, కాంట్రవర్సీ ఉంది అని చెప్పి మళ్ళీ ఆయన పోటీ చేయనని చెప్పి అది మార్పు చేర్పులకు అవకాశం ఉంది అని చర్చ జరుగుతుంది కదా. సో ఆ విధంగా సో ఓవరాల్గా జనసేన నియోజకవర్గాలు అయితే ఒక రెండు మూడు తప్ప అన్నిటి మీద క్లారిటీ వచ్చేసింది నిన్ననే. ప్రకటించడం ఒకటి ఆలస్యం. అండ్ విశాఖపట్నం జిల్లా నుంచి నాలుగు, తూర్పుగోదావరి జిల్లా నుంచి ఐదు, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఆరు, ఇంకా శ్రీకాకుళం విజయనగరం నుంచి ఒకటొకటి, కృష్ణా నుంచి రెండు, గుంటూరు, ప్రకాశం, అనంతపురం, చిత్తూరు, కడప, కర్నూలు ఇట్లా ఒక్కో జిల్లా నుంచి ఒక్కో సీటు. ప్రధానంగా వీళ్ళ మధ్య చర్చ అంటే ఫైనల్లో చేసుకున్న నియోజకవర్గాలు అయితే శ్రీకాకుళం జిల్లా పాలకొండ అది ఎస్సీ జనసేనకు, విజయనగరం నెల్లిమర్ల, విశాఖపట్నం నుంచి విశాఖ దక్షిణ, పెందుర్తి లేదా మాడుగుల అదే చెప్పాను కదా, అనకాపల్లి, యలమంచిలి. తూర్పుగోదావరికి వస్తే కాకినాడ రూరల్, రాజోలు, రాజానగరం, అమలాపురం లేదా పి గన్నవరం, పిఠాపురం. పశ్చిమ గోదావరి జిల్లాకు వస్తే భీమవరం, నర్సాపురం, తాడేపల్లిగూడెం, ఉంగుటూరు, నిడదవోలు, పోలవరం. కృష్ణా విజయ అంటే విజయవాడ, కృష్ణా జిల్లాకు వస్తే విజయవాడ పశ్చిమ, అవనిగడ్డ. గుంటూరు జిల్లాకు వస్తే తెనాలి, ప్రకాశం జిల్లాకు వస్తే దర్శి, చిత్తూరు జిల్లాకు వస్తే తిరుపతి, అనంతపురం జిల్లాకు వస్తే అనంతపురము, కడప వస్తే రైల్వే కోడూరు. ఇవి జనసేన పోటీ చేయబోయే నియోజకవర్గాలు. అండ్ ఫైనల్గా అండ్ ఫైనల్గా కొన్ని చోట్ల టీడీపీ నుంచి వెళ్ళిన వాళ్ళు జనసేన తరపున పోటీ చేయబోతున్నారు. వైసీపీ నుంచి వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు తిరుపతి ఉంది, తిరుపతి జనసేనల కథ ఉంది, ఫుల్ కాంపిటీషన్ ఉంది. జనసేన సీనియర్ నాయకులు హరిప్రసాద్ కావాలంటున్నారు. నెక్స్ట్ చిత్తూరు వైసీపీ ఎమ్మెల్యేగా రిజైన్ చేయాలంటే ఆయనకు టికెట్ ఇవ్వకపోతే బయటకు పోయి జనసేనలోకి చేరుతున్నాడు కదా, ఆయన నాకు కావాలంటున్నాడు Tirupati. And Rajahmundry sorry Rajampet M P నియోజకవర్గం ఎంపీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా గంటా నరహరి అనే ఒక పారిశ్రామికవేత్త నియమించారు. ఆయనతో చాలా ఖర్చు పెట్టించారు. ఆయనకి టికెట్ ఇవ్వకపోతే మా బాగోదు అనే ఉద్దేశంతో ఆయన జనసేనలకు పంపించి జనసేన నుంచి తిరుపతి నుంచి బరిలోకి దించాలని చెప్పి ఈ ఆలోచన చేస్తూ ఉన్నారు. వెరసి మొత్తం మీద అనుకుంటే జనసేనలో పోటీ చేయబోయే వాళ్ళు ఎక్కువ మంది టీడీపీ వైసీపీ నుంచి పోయిన వాళ్ళే. ఈ విషయంలో జనసేన పార్టీ వాళ్ళైతే చాలా గుర్రుగానే ఉన్నారు.